Hi friends, welcome to our channel Vizag real estate TV. ఈరోజు ఈ యొక్క వీడియో పెట్టబోయేటటువంటి వీడియో ఇది మొత్తం కూడా 2 acres land. ఇది రోడ్డు ఫేసింగ్ కలిగినటువంటి ల్యాండ్. ఇది మనకి రోడ్డును టచ్ అయ్యి ఉంటుంది, అంటే బాగా డెవలప్ అయ్యేటటువంటి ల్యాండ్. అయినప్పటికీ ఇది మనకి కొంచెం రూరల్ ఏరియా నుంచి పంపించడం జరిగింది. ఇది srikakulam district పాలకొండ మండలం, అదేవిధంగా అవలంగి విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు. ఈ యొక్క అవలంగి విలేజ్కి ఒక 2 కిలోమీటర్స్ దగ్గరలో ఉండి ఉన్నది. అయితే ఈ ల్యాండ్కి కొంచెం టచ్ అయ్యి రోడ్డు పాయింట్ ఉండి ఉన్నది. అయితే భవిష్యత్తులో డెవలప్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉండి ఉన్నవి. ఈ యొక్క ల్యాండ్ యొక్క ఇది రూరల్ ప్రాంతంలో ఉండటం వల్ల రేట్ అయితే చాలా తక్కువగా ఉండి ఉన్నది. అంటే ఒక్కొక్క ఎకరం ధర వచ్చేసరికి మనకి కరెక్ట్గా 95,000 రూపాయలుగా ఉండి ఉన్నది. అయితే భవిష్యత్తులో రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ ఇంకా 2 మంత్స్ తర్వాత అయితే రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు vizagrealestatetv123@gmail.com ఈ మెయిల్కి అయితే మెయిల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. చూడటం వల్ల మీకు ఈ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. అదేవిధంగా మీరు డిస్క్రిప్షన్లో అయితే చూడండి, ఈ యొక్క ల్యాండ్ విలేజ్, అదేవిధంగా మండల్, డిస్టిక్ ఏ సంబంధించినటువంటిది అని. అయితే రేట్ అయితే చాలా తక్కువగా ఉండి ఉన్నది. ఇంకో పాయింట్, ఈ యొక్క రేటు తక్కువ ఎందుకంటే ఇది రూరల్ ప్రాంతంలో ఉండటం వల్ల. నెక్స్ట్ పాయింట్, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, రోడ్డు కూడా కొంచెం అంతగా బాగోదు. కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా తెలియపరచండి. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అట్లీస్ట్ 100 to 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకైతే పంపిస్తానని చెప్పారు. అదేవిధంగా వీడియో పంపించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క అనంతపురంలో పెట్టినటువంటి ల్యాండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకు మెయిల్ చేయండి మన ఛానల్కి. తప్పకుండా నేను మీకైతే ఆ యొక్క ఓనర్ నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.